Hello guys, welcome back to my channel Rehu in Germany. So guys, ఈ వీడియో చాలా స్పెషల్ ఉండబోతుంది అండ్ పర్టికులర్గా అందరికీ యూజ్ అయ్యే వీడియో. అది ఏంటనేది వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. మన ఛానల్లో కంటిన్యూస్గా ట్రావెల్కి రిలేటెడ్, జర్మనీకి రిలేటెడ్ ఇవే ఉంటున్నాయి కదా. సో ఈరోజు ఫర్ ఎ చేంజ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఈ పిల్ల ఫ్యాషన్ ఫ్యాషన్ అంటుంది కానీ ఫ్యాషన్కి రిలేటెడ్ ఏం స్టఫ్ చేయట్లేదు అన్న డౌట్ ఖచ్చితంగా వచ్చేసింటుంది అందరికీ. అందుకే ఆ డౌట్ ఇంకా పెద్దగా అవ్వకూడదు కాబట్టి ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. And finally it's a video something about fashion. Here we go. ఒక అమ్మాయి అంటే అమ్మాయికి ఎంత పిచ్చి ఉంటుందంటే ఈ బట్టలు వేసుకోవాలి, ఆ బట్టలు వేసుకోవాలి, ఈ క్లోత్స్ నాకు ఎలా సెట్ అవుతాయి, నేను ఎక్కడ ఏం వేసుకోవాలి, ఇలాంటి ఇలాంటి క్వశ్చన్స్ అన్ని చాలా ఉంటాయి. కొంచెం క్లారిఫికేషన్ వస్తుంది నా వీడియో చూసిన తర్వాత. నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ వీడియో చేయడానికి, ఏ అమ్మాయి అయినా ఎవరైనా కానీ ఒక డ్రెస్ వేసుకుంటున్నారు అంటే they should feel confident, like whatever they are wearing. నాకు నచ్చింది నేను వేసుకుంటున్నాను, నా బాడీకి తగ్గట్టు నేను వేసుకుంటున్నాను, నాకు ఇది నచ్చింది అది నచ్చింది. అండ్ ఒక చిన్న గైడెన్స్ లాగా, లైక్ మనకి ఫ్యాషన్ గురించి తెలియందేం కాదు, ఎన్ని టైప్ ఆఫ్ క్లాత్స్ ఉంటాయి, ఎన్ని టైప్ ఆఫ్ డిజైనర్స్ ఉంటారు, ఎంతెంత టైప్ ఆఫ్ థింగ్స్ చాలా ఉంటాయి కదా. ఈ డిజైన్, ఈ డిజైన్, ఈ design, design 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 designs అన్ని పక్కన పెడితే మన బాడీ ఏంటి, మన బాడీ ఆకారాన్ని బట్టి, మన బాడీ షేప్ని బట్టి మనము డ్రెస్ వేసుకుంటే it looks better, చాలా బాగా అనిపిస్తుంది. అండ్ అది ఇంకొక బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. నేనేం రూల్ చెప్పట్లేదు, లైక్ ఇదే ఇదే వేసుకోవాలి ఇదే చేయాలి అని రూల్ కాదు ఇది, but I'm letting you guys to know అంతే. బాడీ టైప్స్ అనేవి కొన్ని ఉంటాయి. లైక్ ఇప్పుడు నాకు ఒక బాడీ టైప్ ఉంటుంది, మీకు ఒక బాడీ టైప్ ఉంటుంది, మీ ఫ్రెండ్కి ఒక బాడీ టైప్ ఉంటుంది, మీ సిస్టర్కి ఒక బాడీ టైప్ ఉంటుంది. సో ఇలా మెయిన్లీ ఫైవ్ బాడీ టైప్స్ ఉంటాయి. First triangle, second rectangle, third inverted triangle, fourth hourglass body shape and fifth one is round. ఇక్కడ పర్టికులర్గా చెప్తున్నాను, బాడీ షేప్స్ అనగానే రౌండ్ షేప్ని యాపిల్ అంటారు, ట్రయాంగిల్ని పియర్స్ అంటారు. నా వరకు నేనేమనుకుంటానంటే మనం ఫ్రూట్స్ కాదు, ఇప్పుడు పర్టికులర్గా మనం మనుషులం కదా, మనం ఫ్రూట్స్ కాదు. సో మనకి అర్థమయ్యే వేలో మనం షేప్స్ గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి సో పియర్ అన్నా ట్రయాంగిల్ అన్నా రెండు ఒకటే, అండ్ రౌండ్ అన్నా యాపిల్ అన్నా రెండు ఒకటే. సో నేను షేప్స్ గురించి చెప్తున్నాను పర్టికులర్గా. సో షేప్స్ తెలిసాయి కదా, ఆ షేప్స్కి మెజర్మెంట్స్ ఎంతెంత ఉంటాయి, ఆ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక్కటి మైండ్లో పెట్టుకోండి, ఈ బాడీ షేప్ తెలుసుకోవడానికి మనం త్రీ టైప్ ఆఫ్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఆ త్రీ టైప్స్ ఏంటంటే, ఫస్ట్ మన chest measurement, and second is మన వెయిస్ట్ మెజర్మెంట్, తర్వాత మన హిప్ మెజర్మెంట్ తెలుసుకోవాలి. సో ఈ త్రీ మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఈ త్రీ మెజర్మెంట్స్ తెలుసుకొని మెజర్ చేసుకొని నోట్ చేసుకోండి. ట్రయాంగిల్ బాడీ షేప్ అని చెప్పాం కదా, ఆ ట్రయాంగిల్ బాడీ షేప్కి మీరు మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు మీకు మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడే అర్థమైపోతుంది ఎంత సైజులో ఏమేమి వస్తుంది అని. అది ఎలా అంటే, ట్రయాంగిల్ బాడీ షేప్కి చెస్ట్ ఏరియా తక్కువ ఉంటుంది, హిప్ ఏరియా ఎక్కువ ఉంటుంది. అప్పుడు మీది triangle body shape. And when it comes to inverted triangle, ఈ చెస్ట్ ఏరియా చాలా ఎక్కువ ఉంటుంది, హిప్ ఏరియా చాలా తక్కువ ఉంటుంది. అది inverted triangle. The third one rectangular body shape. Rectangular body shape ఏంటంటే మన చెస్ట్ పార్ట్ తర్వాత మన హిప్ పార్ట్ ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుంది, ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుంది. అండ్ మన వేస్ట్ పార్ట్ కూడా ఈక్వల్గా ఉంటుంది, లేకపోతే లిటిల్ బిట్ థిన్ ఉంటుంది. వాళ్ళకి రెక్టాంగిల్ బాడీ షేప్ అంటారు. హవర్ గ్లాస్ బాడీ షేప్ ఎలా ఉంటుందంటే chest part hip part equal ఉంటుంది అండ్ వేస్ట్ పార్ట్ నారో ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు హవర్ గ్లాస్ బాడీ షేప్ అంటారు. To round shape. Round shape నాకైతే కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది, దానికోసమని నేను ఎక్స్ట్రా టిప్ ఇస్తున్నాను. అదేంటంటే మామూలుగా ఈ వీటికన్నిటికీ నేనేం చెప్పాను, త్రీ మెజర్మెంట్స్ తీసుకోండి చాలు అని చెప్పాను. దీనికి ఫోర్త్ మెజర్మెంట్ కూడా తీసుకోండి. అదేంటంటే chest part, waist part and abdomen part and hip part. ఇవన్నీ తీసుకున్నప్పుడు మీ చెస్ట్ పార్ట్ కంటే మీ అబ్డామిన్ పార్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ మీ ఆర్మ్స్ కానీ మీ లెగ్స్ కానీ ఇవి కొంచెం థిన్ ఉంటాయి, I mean సన్నగా ఉంటాయి. అప్పుడు మీరు రౌండ్ బాడీ షేప్ అని ఫిక్స్ I mean మీకు అర్థమవుతుంది. This is how you have to measure the types of body shapes. నేను చెప్పే వే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే వీడియో మళ్ళీ రిపీట్ చేసి చూడండి, సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో పర్టికులర్గా బాడీ షేప్కి తగ్గట్టు, ఇప్పుడు మనం బాడీ షేప్స్ ఏవేవి అని చూసుకున్నాం కదా, ఆ బాడీ షేప్స్కి ఏ దేనికి తగ్గట్టు ఏ బట్టలు వేసుకోవాలి ఒక బేసిక్ క్లారిటీ నేను ఇస్తాను. లైక్ బాడీ షేప్ తెలుసుకోవడం, బాడీకి తగ్గట్టు వేసుకోవడం, తర్వాత ఏమంటారు, నేను ఇదే వేసుకోవాలా, ఇదేమైనా రూలా? It's not a rule. ఇదంతా అసలు రూలే కాదు. నీకు నచ్చినట్టు నువ్వు వేసుకోవచ్చు, నీకున్నట్టు నీకు నచ్చినట్టు నువ్వు ఉండొచ్చు. ఇక్కడ ఎవరు ఎక్కడ ఏం జడ్జ్ చేయట్లేదు. The main thing ఏంటంటే ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది అండ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. It's not a rule. మీకు నచ్చినట్టు మీ డ్రెస్సెస్ని మీకు నచ్చినట్టు స్టైల్ చేసుకోవచ్చు. Style it's not a particularly for only one. ఇప్పుడు నా స్టైల్ వేరే ఉంటుంది, వేరే స్టైల్ వేరే వాళ్ళ స్టైల్ వేరే వేరే వాళ్ళకు ఉంటుంది. And it's a basic thing I'm just telling. ఎవరి స్టైల్ ఎవరిష్టం వాళ్ళది. I hope you guys take this video in a positive way. And నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, style your own things in your own way and be unique. So this is the only thing I follow. అదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. So I hope you guys like this video. ఫ్యామిలీలో ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి డ్రెస్సింగ్ సెన్స్ ఇష్టం ఉండి లైక్ నేను ఈ డ్రెస్లు వేసుకోవాలి, ఈ డ్రెస్లు వేసుకోవాలి, నాకు ఇంత ఇష్టం అంత ఇష్టం అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో that నేను వీడియో పెట్టాను అన్నది మీకు అర్థమవుతుంది. నా వీడియో ఏది మిస్ కాకుండా మీరు అన్ని వీడియోస్ చూడగలుగుతారు. And bye bye. <laughs>